ఏనా బాగున్నారా? ఆరోగ్యం బాగుందా? ఏమా ఏ ఊరికి పోతున్నారు? తోవేకా? ఏ ఊరికి? బడానపల్లికే. బడన్నపల్లి వాళ్ళే అందరు బయటికి గునాదులు గినాదులు కొన్ని వచ్చా అంటారు.
మనూరుకు రారు కానీ బయట పోతుంటారు సార్.
మనూరికి రావరు కానీ అడిగి రారా?
మాత్రం బాగుపోతారు.
మనూరు వాళ్ళు అయితేనా? తెలిసిన వాళ్ళని రెండు వందలు ఇచ్చి నాలుగు గంటల వరకు.
లేస్తారు లేదులే, మనూరు మాత్రం రారు, బయట ఊరు మాత్రం ఆటోను ట్రాక్టర్ పెడితే సరిపోతాయి.
ఏం చేస్తావు ఎండ తిరిగి?
తెల్లగైనావు.
ఎంత ఇస్తున్నారు? రెండు వందల యాభై ఎంత? ఎందుకు మనూరులోనే రెండు వందలు ఇచ్చారు కదా, అంత దూరం ఎందుకు? ఈడ పనులు లేవా? సరే సరే, పోయిస్తున్నా ఉంటా పెద్దమ్మా. రైట్ ఉంటానమ్మా.
అమ్మ ఒడి పల్లె స్వామి మాకు.
నీకెందుకు అమ్మఒడి పడుతుంది? పెన్షన్ వస్తుందా?
మేము సన్న పిల్లని పెంచుకుంటా, సన్న పాప వాళ్ళ అమ్మ చచ్చిపోయింది, అది రాలే.
నీ మా పెంచుకున్నావా? కూర్చో కూర్చో, నువ్వు కూర్చో చెప్తా.
కూర్చుంటాలే సన్న ఆ బాగా వల్లే
ఏంది?
మనవరాలను సాకుంటుంది.
అప్పుడోనాడు చెప్తుంది నీకు ఆడ బల్లె
ఒక్క నిమిషం. మనవరాలు గార్డియన్ కింద ఉందా?
అంటే
మ్యాపింగ్లో డివైడ్ హౌస్ మ్యాపింగ్లో గార్డియన్ కానీ ఎవరు లేరు, అందుకని పర్లేదు సార్.
ఏంది హీరో?
వాళ్ళ చైల్డ్ ఒకటి సపరేట్ అలా ఉన్నారు.
అంటే ఆమె ఆమె ఒక్కటే వేరే దాంట్లో ఉందా?
అవును సార్, మదర్ ఏమో ఉండింది, తర్వాత ఆమె డెత్ అయింది, ఇంకా లేరు సార్, ఎవరు లేరు, హౌస్ మ్యాపింగ్లో లేరు.
ఆ పాప ఒకటే? వాళ్ళ నాయన అంటే ఎక్కడున్నాడు వాళ్ళ నాయన?
వీళ్ళ కార్డులోనే ఉన్నారు సార్, వీళ్ళ హౌస్ మ్యాపింగ్లో ఉన్నారు.
ఉన్నాడు, ఇక్కడే ఉంటాడు, ఇక్కడే ఉంటాడు. ఆడ ఇంటికి రాడాడు తాగి.
అట్లాంటప్పుడు ఈమెను పెట్టే కదా గార్డియన్గా.
లేదు సార్, అది హౌస్ మ్యాపింగ్లో ఉంటేనే పెట్టకపోతుంది.
అవును, ఒకవేళ లేదు అనుకుంటే ఇప్పుడు నీ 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 బియ్యం కార్డులు ఎవరెవరు ఉన్నారు పెద్దమ్మా?
నేను ఒకదాన్నే
మరి ఈమె దాంట్లో కన్నా మార్చు.
అట్లన్నా మార్చమా,
అప్పుడు ఆ టైంలో చేంజ్ చేసే కాలేదు సార్.
ఎట్లమ్మా ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి రాలే?
రెండేళ్ళు రాలే,
రెండేళ్ళు రాలేకుంటే ఎన్నిసార్లు మారింటుంది చెప్పు.
ఓ సంవత్సరం వచ్చింది రా పింఛనుగా.
సరే సార్, చూస్తా.
అలా కాదు కదా అశోక్, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేకి ఇది దీంట్లోకి మార్చు. ఆమె సింగిల్గా ఉన్నప్పుడు ఏం చేస్తావు?
సరే సార్.
అది మంచి చేతుల్లో. విఆర్ఓ ఎక్కడమ్మా? ఇప్పుడు ఉంది కదా మ్యాపింగ్లోకి సింగిల్ ఉన్న వాళ్ళు వాళ్ళ అవదాంట్లోకి మార్చడానికి.
అంటే ఆ- అటు సైడు కార్డులో ఒకటే ఉన్నారు నా ఆ పాప ఆ పాప
ఆ అమ్మాయి ఒకటే ఉంది, ఈమె ముసలామె
ఈమె ఒకటే ఉంది, ఆమె ఒకటే ఉంది, ఈమె ఒకటే ఉంది, ఇద్దరిని కలపడానికి ఏమైంది?
ఒకటే ఉండి సార్ కార్డు. అంటే కార్డులో ఇప్పుడు కార్డులో ఈ చిన్న పాప నుంచి పెద్దమ్మ దాంట్లోకి వెళ్ళాలంటే కార్డులో ఇద్దరున్నా ఉండాలి సార్ కనీసం.
నాకు అర్థం కావట్లేదు. ఏంది నాకు అర్థం కాలే. ఒక ఒక
సార్ ఆల్రెడీ ఇద్దరికి ఎగ్జిస్టింగ్ కార్డులు ఉన్నాయి కదా సార్.
ఇద్దరికి ఆమె కార్డు ఉంది, ఈ రెండు కార్డులను కలుపుతాము, దాంట్లో తప్పేమొస్తుంది నాకు అర్థం కావట్లేదు.
కలప అంటే కలపడం
సింగిల్ సింగిల్ చేయడం అంటే సమస్య కానీ Is there possible? D S O కొట్టు ఉందా? అది పెద్ద విషయం కాదు కదా.
ఉందే కలిపే ఆప్షన్ మీరు ఎంచుకున్నారా ఊరినే చెప్తున్నారా అని.
అంటే లే లేదు సార్, యాక్చువల్లీ కార్డులో ఇద్దరు ఉంటే ఒకరిని వేరే కార్డులోకి యాడ్ చేయొచ్చు సార్. కానీ ఒక్కరే ఉంటే అది
ఎట్లా నువ్వు చెప్పినది తప్పు, నువ్వు చెప్పినది తప్పు. ఇద్దరుంటే ఒకరిని పంపించి సింగిల్ కార్డు చేయలేవు కదా.
అట్లా. అవును సార్, అది అది కూడా నిజమే సార్. అంటే అప్పుడు పేరు ఉండదు సార్ అది. కానీ ఇప్పుడు సింగిల్ మెంబర్ ఉంటే ఆ సింగిల్ మెంబర్ని కార్డులోకి వేయలేము సార్.
నువ్వు సింగిల్ వన్ ఫ్యామిలీ సింగిల్ వన్ ఫ్యామిలీలో కలిపేకింది కదా.
లేదు, నేను ట్రై చేస్తాను సార్. అది ట్రై చేసాం సార్, ఒకసారి అలా చేసాం సార్.
అలా కాదు, అలా కాదు. ఇప్పుడు ఉంది చూడు, ఇప్పుడు ఇప్పుడు హౌస్ ఏ డిఎస్ఓ కొట్టు, ఇప్పుడు హౌస్ హోల్డ్కైనా కలిపేకుంటుంది చూడు మేడమ్మా. ఇప్పుడు రెండు ఇండివిజువల్ రైస్ కార్డ్స్ ఉన్నాయి. ఒకటి చిన్న పాప మైనరు, ఒకరు మేజరు ముస్లామా.
సార్.
సో తల్లి చనిపోయింది, తండ్రి ఆడుంటాడో తెలియదు. ఈ మైనర్ని మేజర్ దాంట్లో కలపచ్చు కదా.
ఒకే ఫ్యామిలీ కదా సార్?
ఒకటే ఫ్యామిలీనే, ఒకటే ఫ్యామిలీని కలపచ్చు.
ఆ, కలపచ్చు సార్.
అంటే మేము ట్రై చేసాం సార్, అప్పుడు రాలేదు. బట్ ఇప్పుడు ట్రై చేస్తాం సార్.
ఎప్పుడు ట్రై చేసిన, ఎన్ని ఏళ్ళ కిందట
ఒక టూ మంత్స్ క్రితం ట్రై చేసాం సార్, ఇట్లనే ఒక ఇష్యూ ఉంటుంది
ఏమో తెలుసా? వాళ్ళ డీటెయిల్స్ ఉన్నాయా? ఈ పెద్దమ్మ డీటెయిల్స్ ఉన్నాయా? డిఎస్ఓ పని డిఎస్ఓ గారు
సార్ నమస్తే సార్.
సార్ నమస్తే. ఒక ఇష్యూలో ఒక మైనర్ పాప వాళ్ళ అమ్మ నాన్న అంటే వాళ్ళ అమ్మ చనిపోయింది, నాన్న కూడా బియ్యం కార్డులో లేడు కదా,
ఉన్న- వాళ్ళు ఉండాడు, ఆ పాపని వేసుకొని ఉండాడు.
వాళ్ళ నాన్నేమో బియ్యం కార్డులో ఉన్నాడంట.
సార్
సో వాళ్ళిద్దరు కలిసి ఉన్నారు.
మీకు అర్థం కాలేదు.
అప్పుడు ముసలాయమకు మాత్రం సింగిల్ కార్డు ఉంది. సో ఇప్పుడు ఆ ఆ మైనర్ పాపను వాళ్ళ అవ్వ దాంట్లో కలపచ్చు కదా,
కలపచ్చు సార్,
మరి మా విఆర్ఓ కలపలేమంటారు?
సార్. నేను సింగిల్ ఉన్నా అనుకున్నా సార్, వాళ్ళ నాన్న లేరు అనుకున్నా సార్.
కలపచ్చు సార్.
కలపచ్చు. మరి లేరనుకో నువ్వు రెండు నెలల కిందట ఎలా ప్రయత్నం చేసినావు?
అది సార్ అది వేరే ఇష్యూ సార్. ఈ ఈ వీలేదు కదా సార్, ఇష్యూ వేరే సార్.
ఎలా హీరో నా నా దగ్గరికి అంత డివేట్ చేస్తే?
లేదు సార్, మీరే సార్.
సర్లేండి సర్లేండి.
సార్ అలాగే సార్.
నువ్వు నువ్వు ఎవరి చేతికి ఇచ్చినావు పెద్ద ఆ రోజు?
ఎట్లా అప్పా నీకు?
ఏ- ఈ
నా చేతికి కాదు, వాలంటీర్ చేతికి వెళ్ళా కదా.
ఆడ వాళ్ళ
ఆ పొద్దు ఆడ చెప్తే దాంట్లో సచివాలయంలో
నాకు ఇచ్చినది వీళ్ళకే ఇచ్చింటాను, వాలంటీర్ ఎవరికో ఇచ్చిండాలి కదా. రెండేళ్ళు అంటే నేను మొన్ననే కదా వచ్చిపోయినది, మళ్ళీ
ఉమ్.
నెల కూడా కాలేదు, నెల కాలేదు.
నెల కాలేదు.
ఒకటి రెండు నా పొద్దు టేప్ కూడా ఎత్తుకుంటాను నేను మాట్లాడేది, ఎమ్మెల్యేతో మాట్లాడేది చూసినారు.
టేప్ కూడా ఎత్తుతున్నారు ఇద్దరు, ఇప్పుడు ఎత్తుతా అంట, టేప్ ఎత్తుతా అంటారు. దానికి ఏముంది? వాలంటీర్ ఎవరు?
వాలంటీర్ ఎవరు లేరు. ఆ బాయలు
ఏంది నీకు పెన్షన్ ఎవరు ఇచ్చాన్నారు?
బాయలు పాపిస్తుంది అద్దా నాడు పోతే
అశ్విని కదా వచ్చేది
నువ్వు బోయల పాప కురువల పాప అట్లా కాదు, పేరు చెప్పాలా.
నిన్న మిందుకు వచ్చాడు అదే
ఇంకా ఎప్పుడున్నావు? నీ పేరేం పేరు?
అశ్విని కదా ఇచ్చేది నీకు.
అచ్చమ్మ అచ్చమ్మ
అచ్చమ్మ. అచ్చమ్మ అంటే నీకు పెన్షన్ ఇచ్చానారా? వాళ్ళ పాప అని చెప్పి పెన్షన్ ఇస్తారు.
ఆ సార్ ఆటికి ఎప్పుడు ఎప్పుడు దగ్గరికి పోయింటే నాడు మిందికి వచ్చి ఆడ దానికాడ ఈయన ఈయన్నయ్య
ఎవరు ఎందుకు పోయినా ఉంటా, మిందుకు పోయినా ఉంటే పెద్ద మీదకి
లేదు సార్, ఇది అమ్మఒడికి ఇలా ఇష్యూ నేను చెప్పాను కానీ ఆమె
వినదు, అర్థం కాదు, చాదస్తాము. చెప్పాలి ఒకటి రెండు సార్లు మీదికి పోతే ఎంత వస్తుంది?
మళ్ళీ ఈమె నా అద్ద పాపను తెచ్చి
ఎవరు అశ్విని ఎవరు ఉందా?
వాళ్ళ పెళ్ళాము బాయలు కుల్లాయి వాళ్ళు.
ఓలప్ప పెళ్ళాం అంటే
ఈడ ఆడికుండా ఉంటే సచివాలయంలో ఆ పాప రాసుకొని అది తీయమని అంటే
ఓలప్ప పెళ్ళాం పేరేం పేరయ్యా? అశ్విని. సరే సరే, ఇదిగో ఇది చూసి నాకు మళ్ళీ చెప్పు, రిజాల్వ్ చేసి. ఊరికనే వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఎందుకు పోతున్నా, బాగా మ- మెత్తగా ఉంటావు నువ్వు, అందరి మీదకి పోతున్నావా నువ్వు? ఆ? అన్ని కథలన్నీ నీతులన్నీ చెప్తా ఉంటావు, పిల్లల మీదకి పోతే ఎట్లా? చేస్తారులే సరేనా. ఇంకోసారి వచ్చా నేను, నాలుగోసారి ఉంది ఈ ఊరు పెద్దది కదా, అప్పటికన్నా క్లియర్ చెయ్యా. ఆ? మనం చేసిన భయాన్ని వల్ల అయిపోయింది కదా ఊరికే, నీ ఊరికి పిచ్చి చేస్తాను. పోయిస్తున్నా ఉందమ్మా, రైట్ ఉంటామా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.